జై దాడితల్లి. శ్రీమాత్రే నమః. ఈ మధ్య చాలామంది ఫోన్ చేసి చిన్న చిన్న సందేహాలు అడుగుతున్నారు. అయ్యా పంతులు గారు, 16వ తారీఖుని నెలగంట పెట్టేస్తారు. నెలగంట పెట్టిన తర్వాత మీ ఇంకొక ఊరు అమ్మవారికి మొక్కుబడి చెల్లించవచ్చా, అలాగే అరసవెల్లి వెళ్ళవచ్చా, కనక మహాలక్ష్మికి గుడికి వెళ్ళవచ్చా అని చాలామంది సందేహాలు అడుగుతున్నారు. మాసానాం మార్సిర మాసం అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. అన్ని మాసాల్లో మార్సిర మాసం చాలా ఉత్తమమైనది. ఈ మార్సిర మాసంలో వచ్చే మధ్యలో ధనుర్మాసం ఇంకా ప్రీతి అయినది. విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు పెట్టి జరుగుతాయి. ఈ సమయంలో అన్ని దేవాలయాలు కూడా వెళ్ళవచ్చు, అన్ని అమ్మవార్లు కూడా మొక్కుబడి చెల్లించవచ్చు. ఇంకా మొన్న కూడా అడిగారు ఎవరు, శంబరపోలంకు వెళ్ళవచ్చా? వెళ్ళవచ్చు, మొక్కుబడులు చెల్లించవచ్చు. గ్రామ దేవతలు మొన్న కూడా అడిగారు, అమ్మవారికి మొక్కుబడి చెల్లించవచ్చా? చెల్లించవచ్చు. సంక్రాంతి ఎప్పుడు కూడా 365 రోజులు కూడా ఏ దేవాలయంకైనా వెళ్ళవచ్చు, గ్రహణం రోజు తప్పించి. ప్రతి దేవాలయం కూడా గ్రహణం రోజు మాత్రం గ్రహణం రోజు తప్పించి ప్రతిరోజు కూడా తీసే ఉంటుంది. అన్ని దేవాలయాలు మొక్కుబడులు చెల్లించుకోవచ్చు, దానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. కాబట్టి నిరభ్యంతరంగా ధనుర్మాసంలో కూడా మీరు మొక్కుబడులు చెల్లించుకోవచ్చు. దాని నెలగంటకు మొక్కుబడులు చెల్లింపులకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి మీరు అన్ని దేవాలయాలకు వెళ్ళవచ్చు, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే ఈ మధ్యన స్వామివారి సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలు మన దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. భక్తులు అత్యధికంగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఇంకా ప్రసాదాలు ఎవరైనా తీసుకోలేని వాళ్ళు ఉంటే స్వామివారి ప్రసాదాలు తీసుకుంటారు. అలాగే కరుంగలిమాల, చాలా విశేషమైన కరుంగలిమాల స్వామివారికి పూజ చేసి ఇవ్వడం జరిగింది. దాన్ని చెన్నై నుంచి తెప్పించి స్వామివారికి అలంకరణ చేసి ప్రత్యేక పూజ ఉంటుంది దానికి. ఆ ప్రత్యేక పూజ చేసి ఇవి ఇవ్వడం జరిగింది. ఈ కరుంగలి మాల ఇంకా చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ పూజలో పెట్టాం. స్వామివారికి మళ్ళీ పూజ చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది ఈ వారంలో. ఎవరెవరు కావాలనుకున్నవారో ముందుగా తెలియజేసినట్లయితే ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ప్రతి ఒక్కరు కూడా ఈ కరుంగలి మాల ధరించవచ్చు. దానికి వెజిటేరియన్ తినాలి, ఎన్వి తినకూడదు అలాంటివి అవేం ఉండదు. మామూలుగా కరుంగలి మాల అందరూ వేయవచ్చు. దానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ఇష్టమైన కరుంగలి మాల మగవారందరూ కూడా ధరించవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ధరించవచ్చు. అలాగే ఈ సంవత్సరం శని త్రయోదశి డిసెంబర్ నెలలో విశేషమైన శని త్రయోదశి పర్వదినం పడుతుంది. అది కూడా అమావాస్య ముందు మార్గశిర మాసంలో ఈ శని త్రయోదశి పర్వదినం పడుతుంది. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా శని తైలాభిషేకం చేయించుకున్నట్లయితే అన్ని గ్రహ దోషాలు నివారణ జరిగి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పొందుతారు. మన దేవాలయంలో ఉన్న నవగ్రహ దేవాలయంలో శని తైలాభిషేకం, నవగ్రహ అర్చన, ఆ పూజ అయిపోయాక తిలదానం ప్రత్యేకించి బ్రాహ్మణులు ఉంటారు. ఈ శని తైలాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. కావున ఆ శని తైలాభిషేకం వివరాలు కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఏ రోజు పడుతుంది అది కూడా వివరాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి మార్గశిర మాసంలో వచ్చే శని త్రయోదశిని అందరూ కూడా వినియోగించుకొని స్వామివారి తైలాభిషేకం చేయించుకొని ఆయుర ఆరోగ్యశ్వరులు పొందుతారు. అలాగే చాలామంది తెలియని విషయం ఏంటంటే శనీశ్వరుడు తైలాభిషేకం చేసిన తర్వాత బట్టలు విడిచిపెట్టాలి. అది ఎక్కడో మూర్ఖపు ఆలోచన. బట్టలు విడిచిపెట్టకూడదు. స్నానంతో శుద్ధి. అది కూడా మనం అక్కడ వెళ్ళాం కాబట్టి స్నానం చేయాలని ఎక్కడ కూడా శాస్త్రంలో లేదు. స్నానం చేయాల్సిన అవసరం లేదు. మనం వెళ్ళాం కాబట్టి మనకు ఏదో కొంచెం భయం ఉంటుంది కాబట్టి పూజ అయిపోయిన వెంటనే స్నానం చేసుకుంటారు. ఆ రోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ ఉల్లిపాయ లేకుండా తింటారు. నూనె వంటలు కూడా తినొచ్చు. ఎవరో నూనె వంట తినకూడదు, ఇవి తినకూడదు, అవి తినకూడదు అని ఏ పూజకైనా ఉల్లిపాయ నిషేధం. మనం పూర్వం వచ్చి నుంచి అంటే ఉల్లిపాయ ఒక్కటే నిషేధం. ఏకాదశి ఉపవాసం ఇదే పూర్వం నుంచి శాస్త్రంలో చెప్పింది. సంతోషం అది పులుపు తప్ప ఇంకేవో రకరకాల చెప్పినవి ఎవరు నమ్మకండి. శనీశ్వర తైలాభిషేకం ప్రతి ఒక్కరు కూడా జరిపించుకోవచ్చు. ఆ గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు ఇంకా జరిపించుకుంటే ఆ దోషాలు నివారణ జరిగి ఆయుర ఆరోగ్య విషయాలు పొందుతారు. కాబట్టి ఈ శని త్రయోదశి మా డిసెంబర్ 28 అనుకుంటాను. పూజ సామాగ్రి లిస్టు గుళ్ళో అడిగితే ఇస్తారు. ఆ పూజ సామాగ్రి తీసుకొని లిస్టు పట్టుకొని తైలాభిషేకాలు వచ్చినట్లయితే పూజ సామాన్లు తైలాభిషేకం జరుగుతుంది. తైలాభిషేకం అనంతరం తిలదానం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి శని తైలాభిషేకం జరిపించుకొని ఆయురారోగ్యములు పొందుతారు. ఏం అవదు నెక్స్ట్ వీక్ ఆయురారోగ్యం పొందుతారు. అదేవిధంగా అమ్మవారికి ప్రతి శుక్రవారం విశేషమైన కుంకుమార్చన జరుగుతాయి. ఈ మార్గశిర మాసంలో కుంకుమార్చన చాలా విశేషమైనది. లక్షవారంతో పాటు శుక్రవారం కూడా చాలా విశేషమైనది. మన దేవాలయంలో కుంకుమార్చన కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ జయం.